పౌరులందరి పౌరులందరి కోసం సార్వత్రిక pension scheme పై కేంద్రం కసరత్తు అయితే చేస్తోందన్నమాట. దేశంలోని పౌరుల కోసం కేంద్రం కొత్త pension పథకం ఒకటి తీసుకురానుంది. అరవై ఏళ్ళు పైబడిన వారందరికీ కూడా pension అందించే ఉద్దేశంతో సార్వత్రిక pension స్కీమ్పై కేంద్రం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఎలాంటి సామాజిక భద్రతా పథకానికి నోచుకొని నిర్మాణ రంగ కార్మికులు, గిగ్ వర్కర్లు వంటి వారికి ప్రయోజనం కల్పించే ఉద్దేశంతో ఈ దిశగా అడుగులు వేస్తున్నట్లు కార్మిక శాఖ వర్గాలు అయితే ఉటంకిస్తూ ఆంగ్ల మీడియా కథనాలు అయితే పేర్కొన్నాయి. పదవీ విరమణ అనంతరం pension అందించేందుకు ఉద్యోగులకు ఉద్యోగ భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ ఉంది. ఏదైనా కంపెనీలో వ్యక్తి చనిప పనిచేస్తున్నప్పుడు అతడి వేతనం నుంచి పన్నెండు శాతం చొప్పున అతడి ఈపీఎఫ్ ఖాతాకు జమ అవుతుంది. పనిచేస్తున్న సంస్థ సైతం అంతే మొత్తంలో జమ చేస్తుంది. ఇక్కడ ప్రభుత్వం ఎలాంటి జమ చేయటం లేదు. దీంతో పాటు అసంఘటిత రంగంలో పనిచేసే వారి సంఘటిత రంగంలో పనిచేసే వారి కోసం అటల్ పెన్షన్ యోజన, వీధి వ్యాపారుల కోసం ప్రధానమంత్రి శ్రమ యోగి మాన్ధన్ యోజన, రైతుల కోసం ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన వంటి పథకాలు ఉన్నాయి. వీటికి కొంత మొత్తం పౌరులు చెల్లిస్తూ ఉండగా కొంత మొత్తం ప్రభుత్వం చెల్లిస్తుంది. ఈ నేపథ్యంలో పౌరులందరికీ ఒకటే తరహా pension పథకం తేవాలని కేంద్రం భావిస్తుంది. ప్రస్తుతం ఉన్న పొదుపు పింఛను పథకాలను హేతుబద్ధీకరించి ఈ కొత్త పథకానికి శ్రీకారం చుట్టే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారితో పాటు ఉద్యోగంలో లేని వారు సైతం కూడా ఈ స్కీమ్ చేరొచ్చు. అంటే స్వయం ఉపాధి అవకాశాలు పొందుతున్న వారు కూడా దీంట్లో చేరొచ్చు అన్నమాట. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలపై కసరత్తు ప్రారంభమైందని, త్వరలోనే దీనిపై అభిప్రాయ సేకరణ ఉంటుందని అధికారి అయితే చెప్పారు. national pension scheme యథాతథంగా కొనసాగుతుందని కూడా చెప్పారు. అయితే ఒక ఎవరైతే ఉద్యోగులు కాకుండా మిగిలిన వారందరికీ కూడా pension అందించేందుకు కొత్త pension పథకాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.